హలో అండి అందరికీ, welcome to Lucky Madhurima YouTube channel. ఎలా ఉన్నారు? ఏదో తింటుంది ఏమో చేస్తుంది అనుకోకండి. ఏది తిన్నా నేను తినే ముందు మీరందరూ మన యూట్యూబ్ ఫ్యామిలీ అండ్ నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి వాళ్ళందరికీ పెట్టినాకే నేను తింటా అన్నట్టు. ఈ వీడియోలో మాత్రము బొబ్బరి పప్పుతో చేతి గారెలు కొంతమంది అంటారు, ముద్ద గారెలు అని కూడా ఇంకొంతమంది అంటారు. సో మేమైతే ఎక్కువ చేతి గారెలే అంటాము. సో ఇదైతే ఒక ఫైవ్ అవర్స్ అలా నానబెట్టుకున్నా, దాన్ని మిక్సీ పట్టుకున్నా. అంతా మెత్తగా పట్టకూడదు. ఒక నార్మల్ అంటే ఒక రౌండ్ ఇలా మిక్సీ పట్టే ఒక రౌండ్ టూ రౌండ్స్ ఉంటాయి కదా, లాస్ట్ రౌండ్ మాత్రం ఒక పప్పు అలానే కలిపేస్తాను అన్నట్టు నేను. సో వక్క చెక్క అయితేనే బాగుంటుంది, మెత్తగా అయితే పిండి ముద్దలానే ఉంటుంది. సో చూడండి ఎంత బాగుంటుందో. ఇందులో తగినంత కారం, ఉప్పు, జీలకర్ర అయితే వేసేసాను. ప కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, కొంచెం పాలకూర, కొంచెం చెన్నంగాకు అంటే మీకు కూడా తెలుసు. ఇవన్నీ నేను ముందే కట్ చేసి పెట్టుకొని ఇగో ఇలా వాష్ చేసుకొని పక్కకు పెట్టుకున్నా. ఇందులో అయితే యాడ్ చేసాను అన్నట్టు. ఇది మంచిగా కలుపుకోవాలి. బాగా వాటర్ వేసి లూజ్ లూజ్ కలపద్దు, కొంచెం స్టిఫ్గా ఉండాలి. ఎందుకంటే మనం చేతిలో ఇలా అలా ఇలా దాన్ని ఏమంటారు, మనం బెజాయిస్తుంటే అందులో జారి పడకుండా కొంచెం గట్టిగా ఉంచుకొని ఇగో డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి ఏదో ఒకటి చేసి పెట్టాలి. కొత్త ఒకరు అడిగారు నన్ను, ఎప్పటికీ ఇదే కడాయిలో చేస్తావా అని. డీప్ ఫ్రై మాత్రం ఇదే మూకుల్లో చేస్తాను నేనైతే. పూరి అయినా చేతి గారెలైనా ఏదైనా డీప్ ఫ్రై ఉంటుంది కదా, సో ఇలానే చేస్తాను. బోండా అయినా వడ అయినా ఇందులోనే చేస్తాను నేను. చూడండి అవి కలర్ఫుల్గా అలా వచ్చేసరికి ఈ అన్ని ఆకుకూరలు అయితే ఇంకా కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను మాత్రం అలా కొంచెమే తీసుకున్నా. పిల్లలకి స్కూల్కి పోయి వచ్చేసరికి మంచిగా రెడీ చేసి ఉంటే వాళ్ళు వచ్చి పాలు తాగి ఇవి తిని హాయిగా రెడీ అయ్యి మళ్ళీ హోంవర్క్ చేస్తారు. కాబట్టి వాళ్ళు వచ్చేసరికి ప్రిపేర్ చేసి పెడుతున్నా అన్నట్టు. మీరు కూడా ఇలానే ప్రిపేర్ చేసి పెట్టండి అని కూడా చెప్తున్నా, ఓకేనా? చాలా టేస్టీగా ఉండే చేతి గారెలు ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. సో ఇప్పుడు మళ్ళీ వర్షాకాలం కదా, చల్ల చల్లగా బయట ఉంటే వేడివేడిగా మనం తినేసేయాలి. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. బాయ్ మళ్ళా.